మెయిన్గా ఈ 3 జాగ్రత్తలు కటింగ్లో, స్టిచ్చింగ్లో ఈ 6 జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఈ రెండిట్లోనే ఉంటుందండి చేంజెస్ చేసుకోవడం. హ్యాండ్స్కి కానీ షేప్ బెల్ట్కి కానీ ఎలాంటి చేంజ్ చేయాల్సిన పని ఏం లేదు. Hi friends, welcome to VEDHA TAILORS. ఈరోజు వీడియోలో బ్లౌజు భుజాలు జారకుండా ఎలాంటి టిప్స్ తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. అయితే మనకేంటంటే బ్లౌజు కటింగ్ చేసుకునేటప్పుడు ఒక్కో సైజు వాళ్ళకి ఒక్కోలాగా మనం మెజర్మెంట్స్ అయితే పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? అయితే మనం ఏంటంటే పెద్ద సైజు ఉన్న వాళ్ళకి, చిన్న సైజు ఉన్న వాళ్ళకి అందరు కూడా ఒకే రకంగా నెక్, షోల్డర్ అవన్నీ కూడా పెట్టేసినాము అంటే అది లావుగా ఉన్న వాళ్ళకైతే బాగుంటుందండి. సన్నంగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది భుజాలు జారిపోతుంది అనమాట. అందుకోసం మనం ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూసుకొని దాని ప్రకారం మనము కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అయితే ఈ కట్ చేసుకునేటప్పుడు కూడా ఒక 2-3 టిప్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇవైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ఈ బ్లౌజ్ భుజాలు జారకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అయితే మీకు ఇక్కడ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఈ రెండిట్లోనే ఉంటుందండి చేంజెస్ చేసుకోవడం. హ్యాండ్స్కి కానీ షేప్ బెల్ట్కి కానీ ఎలాంటి చేంజ్ చేయాల్సిన పని ఏం లేదు. అయితే బ్లౌజు ఇలా కట్ చేసుకునేటప్పుడు మనకేంటంటే నెక్, షోల్డర్, చంకడౌన్ ఎంత పెడుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనకి ఇక్కడ నెక్ డీప్ అనేది రెగ్యులర్ డీప్ పెట్టుకున్నాం అనుకోండి, నెక్ షోల్డర్ ఒకలాగా పెట్టుకుంటాం. ఈ డీప్ అనేది పెంచినా కొద్దిగా నెక్ షోల్డర్ వెడల్పు అనేది మనం తగ్గించుకుంటూ రావాలి. అది ఏ విధంగా చేసుకోవాలి అనేది మన కటింగ్ వీడియోస్లో చాలాసార్లు నేను చూపించిన. అయితే రెగ్యులర్గా డీప్ నెక్ అనుకోండి, దాదాపుగా ఒక 7-8 ఇంచుల పైన డీప్ ఉంది అంటే ఇలాంటి వాళ్ళకి నెక్, షోల్డర్, చంకడౌన్ ఇదంతా కూడా నార్మల్గా కట్ చేసుకుంటాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు వచ్చేసరికి ఇదిగోండి మనకు నెక్ షోల్డర్ విడ్త్ అనేది ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటాం కదా. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మెడ భాగం ఏదైతే ఉంటుందో చంక భాగం కాకుండా ఈ మెడ భాగం ఉన్న వైపున కరెక్ట్ ఈ మెజర్మెంట్ నుంచి ఒక పావించులో సగం ఒక గీత అంతా తగ్గించుకోవాలి. ఓకేనా? ఇలా తగ్గించుకొని ఇక్కడి నుంచి ఈ షోల్డర్ జాయింట్ వరకు ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట క్రాస్గా. అయితే ఈ మెడ దగ్గర ఈ విధంగా కొంచెం తగ్గించుకోవడం వల్ల ఈ బ్లౌజ్ అనేది భుజాలు జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? అదే విధంగా ఇప్పుడు ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. ఈ చంక భాగం కాకుండా మెడ భాగం ఉంటుంది కదా, ఈ మెడ భాగం ఉన్న వైపున కరెక్ట్ ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక పావించులో సగం ఒక చిన్న గీత అంతా తగ్గించుకొని ఇక్కడి నుంచి ఇదిగోండి ఈ విధంగా షోల్డర్ వరకు ఈ చివరి వరకు క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా తగ్గించుకోవడం వల్ల బ్లౌజ్ అనేది మెడకి పట్టినలాగా నీట్గా ఉంటుంది. అదే విధంగా భుజాలు అనేది జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అయితే మనకు చూడండి ఇక్కడ blouse neck deep regular deep కాకుండా ఎంత డీప్ పెట్టినా సరే ఈ పై వైపున పావించులో సగం అయినది ఖచ్చితంగా తగ్గించుకోవాలన్నమాట. అది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండింటి కూడా తగ్గించుకోవాలి. అదే విధంగా ఫ్రంట్ నెక్ డీప్ కూడా ఒక్కొక్క సైజ్ వాళ్ళకి ఒక్కొక్కలాగా పెడతాం. కొంతమంది ఏంటంటే నెక్ డీప్ కొంచెం పైకే ఇష్టపడతారు, కొంతమంది హెవీ డీప్ అనేది పెట్టించుకుంటారు అనమాట. అలా నెక్ డీప్లు ఎక్కువ తక్కువ కావాలి అన్నా కూడా నెక్ షోల్డర్ మెజర్మెంట్ అనేది మనం మార్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఇదిగోండి ఇప్పుడు మనకు ఇక్కడ బ్యాక్ పార్ట్ షోల్డర్ దగ్గర, ఈ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర ఇక్కడ చిన్నగా తగ్గించుకున్నాం కదా. అదే విధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ నెక్ డీప్ ఇక్కడ ఉంది కదా, ఈ నెక్ డీప్ దగ్గర నుంచి ఇక్కడ హుక్స్ పట్టి డాట్ వేస్తాం. ఓకేనా? ఈ డాట్ వేసుకున్న మధ్య వరకు పావించు గ్యాప్తోని, ఓకేనా, ఇదిగోండి ఈ నెక్ దగ్గర ఒక పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇక్కడి నుంచి ఈ డాట్ వరకు ఇలా కొంచెం క్రాస్గా తగ్గించుకోవాలి. ఓకేనా? ఇలా తగ్గించుకోవడం వల్ల కూడా ఈ నెక్ భాగం అనేది ఇలా హుక్కు ఫస్ట్ హుక్కు కాజా పెట్టుకున్నప్పుడు ఈ నెక్ షేప్ అనేది టైట్గా ఉండడం వల్ల ఈ షోల్డర్ అనేది టైట్ ఉంటుంది. ఇది ఒకవేళ లూజ్ ఉంది అనుకోండి, ఈ షోల్డర్స్ అనేది ఈ విధంగా జారే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ఇక్కడ కూడా ఒక పావించు కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? అయితే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్ని కూడా నేను కటింగ్ వీడియోస్లో చాలా సార్లు చెప్పినానండి. అయితే ఏంటంటే మన ఫస్ట్ నుంచి మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే ఇవన్నీ కూడా తెలుసు. కాకపోతే ఈ మధ్య సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అదేవిధంగా ఈ డౌట్ వచ్చినప్పుడు యూట్యూబ్ ఆన్ చేసి ఇలా డౌట్ కోసం అని వీడియో చూస్తున్న వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, అందుకోసం అని చెప్పి మళ్ళీ నేను క్లియర్గా చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఈ షోల్డర్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ ఈ షోల్డర్ దగ్గర, ఈ హుక్ పట్టి అంటే ఈ నెక్ డీప్ ఫస్ట్ హుక్ వచ్చే దగ్గర ఈ చిన్న పీస్, అంటే మొత్తం మూడు సెట్టింగ్స్ అన్నమాట. ఈ కటింగ్ చేసుకునేటప్పుడు ఈ చిన్న అడ్జస్ట్మెంట్స్ అనేది చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్లో కానీ క్రాస్ బెల్ట్లో కానీ ఎలాంటి చేంజెస్ చేయాల్సిన పని ఏం లేదు. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మూడే మూడు జాగ్రత్తలు అయితే చెప్తానండి. ఇది మాత్రం కంపల్సరీగా యూజ్ చేసుకోవాల్సినవి. ఫస్ట్ వచ్చేసి ఈ బ్యాక్ నెక్ డీప్, అదే విధంగా ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఏదైతే ఉంటో ఇది లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకునేటప్పుడు కానీ మిడపట్టి వేసుకునేటప్పుడు కానీ ఈ నెక్ పార్ట్లు అనేది ఏ మాత్రం సాగకుండా చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడు ఏదైతే డీప్ పెట్టేసుకొని కట్ చేసుకుంటామో మీరు కుట్టేటప్పుడు ఈ సాగదీయడం వల్ల ఈ పార్ట్ మొత్తం కూడా లూజ్ వచ్చేస్తుంది. ఈ పార్ట్ ఎప్పుడైతే లూజ్ వస్తుందో ఖచ్చితంగా ఈ భుజాలు అనేది జారిపోతాయి అన్నమాట. ఓకేనా? ఈ ఫ్రంట్ నెక్ డీప్ కూడా అదే విధంగా డీప్ కూడా చాలా మంది ఏం చేస్తారంటే ఈ నార్మల్ కటింగ్ లోనే కొంచెం డీప్ పెంచండి అంటే నెక్ షోల్డర్ అనేది ఏమాత్రం మార్చకుండా ఎగ్జాక్ట్ ఈ డీప్ అనేది పెంచేస్తారు. ఓకేనా? ఇలా కూడా చేయొద్దండి. మనకి ఎప్పుడైనా కూడా back part front part neck deep పెంచండి అని కస్టమర్ చెప్పినప్పుడు ఈ డీప్ పెంచడం అనేది కాదండి, నెక్ షోల్డర్ వెడల్పై కూడా మనం తగ్గించుకోవాలన్నమాట. ఓకేనా? ఈ మెజర్మెంట్ తగ్గించుకొని అప్పుడు ఈ డీప్లు అనేది పెంచాల్సి ఉంటుంది. ఒకవేళ ఇదే మెజర్మెంట్ ప్రకారంగా పెట్టేసుకొని ఈ నెక్ డీప్ ఒకవేళ మీరు ఎక్కువ తీసుకొని కుట్టినా కూడా ఈ బ్లౌజ్ అనేది ఖచ్చితంగా భుజాలు జారిపోతుంది అనమాట. ఓకేనా? అదే విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ వరకు వచ్చేసరికి ఈ బ్యాక్ పార్ట్ డాట్ వేసుకునేటప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఇదిగోండి ఈ విధంగా డాట్ పట్టేసుకొని జస్ట్ ఏసీ అయినట్టు వేస్తారండి. మిషన్ పైన ఇట్లా రబ్ చేసుకొని డాట్ వేసేస్తారు. ఈ డాట్ వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఖచ్చితంగా హాఫ్ ఇంచు గ్యాప్ ఉండాలి. అంటే మొత్తం మనం కట్ చేసుకునేటప్పుడు డాట్ వెడల్పు కోసం 1 ఇంచు తీసుకుంటాం. ఈ 1 ఇంచ్ అనేది మధ్యలో డాట్ దగ్గర నుంచి అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుంటాం కదా. అంటే ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఉండాలన్నమాట.
ఈ డాట్ హాఫ్ ఇంచ్ కంటే మీరు తగ్గించి డాట్ వేసినా కూడా ఖచ్చితంగా భుజాలు అనేది జారిపోతుంది. బ్రెస్ట్ సైజు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ హాఫ్ ఇంచ్ కంటే ఒక గీత అంతా పెంచేసుకొని ఈ విధంగా డాట్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఏ మాత్రం కూడా హాఫ్ ఇంచ్ కు తగ్గకుండా హాఫ్ ఇంచ్ ఎగ్జాక్ట్ వచ్చేలాగా తీసుకోవాలి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇంకొంచెం ఒక గీత అంతా పెంచుకొని మనం డాట్ అనేది వేసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్లో. అదే విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి చాలా మంది ఏం చేస్తారంటే కప్పు లూజ్ లూజ్ ఉంచేస్తారండి. మొత్తం బ్లౌజ్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఈ కప్ అనేది ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ అనేది రాదు, కొంచెం లూజ్ లూజ్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఈ కప్పు షేప్ లూజ్గా వచ్చేస్తుందో ఈ నెక్ పార్ట్ అనేది ఇది మొత్తం జారిపోతుందండి. ఖచ్చితంగా భుజాల పైన బ్లౌజ్ అనేది నిలబడదు. ఎప్పుడైనా కూడా ఈ కప్పు షేపు సైజు ఏ సైజు వాళ్ళు ఉన్నారు ఆ సైజు వాళ్ళకు ఫిట్టింగ్ వచ్చేలాగా ఈ కప్పుని టైట్గా ఉంచుకోవాలన్నమాట. ఏ మాత్రం లూజ్ అనేది ఉంచొద్దు. అయితే ఈ కప్పు షేప్ ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది మనకేంటి కటింగ్ చేసుకునేటప్పుడు జస్ట్ మనకు ఈ మెయిన్ డాట్ దగ్గర మాత్రమే అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. చెస్ట్ లెంత్, అదే విధంగా ఈ మెయిన్ డాట్ వెడల్పు, ఈ రెండు మాత్రమే చాలా జాగ్రత్తగా తీసుకున్నామంటే కప్పు షేప్ అనేది ఏమాత్రం లూజ్ రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ టిప్స్ లో నేను చాలా సార్లు చెప్పినండి, మీరు ఒకసారి మన ఛానల్స్ లో చూసుకోవచ్చు. అదే విధంగా మూడో టిప్ ఏంది అంటే ఈ బ్లౌజు మొత్తం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇదిగోండి కరెక్ట్గా ఈ విధంగా సైడ్ జాయింట్ అనేది వచ్చేస్తుంది. సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఈ డాట్ వెడల్పు అనేది కరెక్ట్గా వేసేసుకున్న తర్వాత ఈ నడుము దగ్గర ఏ మాత్రం లూజ్ ఉంచొద్దు. కస్టమర్ నడుము లూజు ఎంత ఉన్నదో ఎగ్జాక్ట్ నడుము లూజ్ అనేది ఉంచేయాలి. ఇక్కడ ఒకవేళ మీరు లూజ్ అనేది ఉంచారనుకోండి, ఈ నడుము లూజ్ ఎప్పుడైతే లూజ్ లూజ్ ఉంటుందో ఖచ్చితంగా ఈ బ్లౌజ్ భుజాలు అనేది జారుతుంది. ఖచ్చితంగా ఎగ్జాక్ట్ నడుము లూజ్ పెట్టేసుకోండి. అదే విధంగా ఈ చంక దగ్గర కూడా మీరు ఈ చంకని లూజ్ ఉంచిరనుకోండి, ఈవెన్ ఒక్క పావించు మీరు లూజ్ ఉంచినా కూడా ఈ బ్లౌజ్ అనేది ఖచ్చితంగా భుజాలు అనేది జారిపోతుంది. ఎప్పుడైనా కూడా ఈ చంక భాగం అనేది ఎగ్జాక్ట్ ఉండేలాగా చూసుకోండి. రౌండ్ గా అంటే వీళ్ళ చంక ఎంత ఉంది రౌండ్ షేప్, ఆ రౌండ్కి ఎగ్జాక్ట్ పెట్టండి. మీకు ఒకవేళ వీలైతే ఒక్క గీత అంతా టైటే ఉంచేసేయండి దీన్ని. ఓకేనా? చంక భాగం ఎప్పుడైతే టైట్ ఉంటుందో ఈ బ్లౌజ్ అనేది ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది అనమాట. అలాగని విపరీతంగా టైట్ చేయొద్దు. రెగ్యులర్ లూజ్ కంటే ఒక్క గీత అంతా మీరు టైటే పెట్టేసేయండి చంక దగ్గర. అదే విధంగా హ్యాండ్ భాగం కూడా లూజ్ దగ్గర పర్ఫెక్ట్ ఎంత లూజ్ ఉందో అదే లూజ్ పెట్టేసుకోవాలి. మనకేందండి కటింగ్ చేసుకునేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర కొంచెం తగ్గించుకుంటాం, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. అదే విధంగా ఈ బ్యాక్ ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది. ఓకేనా? ఈ పట్టీల దగ్గర పైనుంచి ఒక పావించు క్రాస్గా తగ్గించుకోవాలి. ఈ స్టిచ్చింగ్ వరకు వచ్చేసరికి ఈ నెక్కు భాగాలు అనేది సాగదీయకుండా పర్ఫెక్ట్గా జాయింటింగ్ చేసుకొని మెడపట్టి వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ డాట్ అనేది వేసి వేయకుండా హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా చూసుకొని ఈ బ్యాక్ పార్ట్ డాట్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ఈ పార్ట్ అనేది కప్పు షేప్ లూజ్ ఉంచకుండా ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. ఈ టిప్స్ కనుక మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యిండ్రంటే బ్లౌజ్ భుజాలు అనేది జారకుండా పర్ఫెక్ట్ గా మనం రెడీ చేసుకోవచ్చు.
అయితే కటింగ్లో కూడా ఇంకొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. మెయిన్గా ఈ 3 జాగ్రత్తలు కటింగ్లో, స్టిచ్చింగ్లో ఈ 6 జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా క్లియర్ అవ్వాలి అంటే ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత నేను ఫుల్ కటింగ్ వీడియో అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అని చెప్పి డెప్త్గా నేను కటింగ్ వీడియో చేసిందండి. ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత అది ప్లే అవుతుంది, అది కూడా చూడండి. అదేవిధంగా మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, బిగినర్స్ కోసం అని చెప్పి బిగినర్ క్లాసెస్ కూడా ఉన్నాయండి. VEDHA TAILORS stitching video, లేదంటే VEDHA TAILORS cutting video, లేదు అంటే VEDHA TAILORS tailoring classes అని చెప్పి మీరు టైప్ చేసినా కూడా మీకు మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. మీకు ఏ డౌట్ ఉంటే ఆ డౌట్కి సంబంధించిన వీడియో అనేది చూసుకోండి, మీ డౌట్ అనేది క్లియర్ అవుతుంది అనమాట. ఓకేనా? అయితే భుజాలు జారకుండా కటింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, స్టిచ్చింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టేసుకోండి. ఓకేనా? Thank you for watching.